హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో భగవాన్ శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. ఎప్పుడు ఏది జరిగినా అది భగవత్ ప్రసాదముగానే భావించాలి. భగవంతుని యొక్క తత్వము భక్తుల యొక్క భావము పైన ఆధారపడి ఉంటుంది. భగవంతుని భగవంతుడా, నా బాధలు నీకు కనిపించడం లేదా? నా రోదన నీకు వినిపించడం లేదా? నా తత్వమును నీవు కంటితో చూడటం లేదా అని ఎవరు ప్రార్థిస్తూ ఉంటారో వారికి భగవత్తత్వము అర్థము కాలేదని చెప్పాలి. ఈనాటి సాధకుని యొక్క పరిస్థితి ఏ రీతిగా ఉందంటే, ధ్యానాది సమయములందు యోగ రీతులుగా ఉంటుంటారు, యోగుల వలె ప్రకటిస్తారు. ఆ ధ్యాన సమయమును సమాప్తి అయినదా తిరిగి నిత్య జీవితంలో నిరంతరము వాడు భోగములలోనే మునిగి ఉంటాడు. ఇది కాదు కృష్ణుడు చెప్పింది. సతతం యోగినః అన్నాడు. మనము తెల్లవారి యోగి, మధ్యాహ్నం భోగి, రాత్రి రోగి, ఈ విధముగా మారుతుంటే ఇంకా సతతం యోగినః ఏ రీతిగా కాగలము? సర్వకాల సర్వావస్థలయందు ఏది చేసినా, ఏది చూసినా, ఏది చెప్పినా, ఏది అనుభవించినా భగవద్భావంతోనే ఉండాలి. కేవలము నీ స్వార్థమునే దృష్టిలో ఉంచుకొని నీ కష్టములయందు భగవంతుని నిందించటము, సుఖ సమయములందు భగవంతుని వర్ణించటము, ఇది సంకుచితమైన స్వభావము. ఇది విశాలమైన భావము కాదు. ఏ సమయమునకు ఏ కాలములో ఎప్పుడు ఏ రీతిగా జరుగునో అది జరుగక తప్పదు. ఏది జరిగినా కూడాను భగవత్ప్రసాదముగానే మనం భావించాలి. అట్టి ప్రేమను మనము పెంచుకున్నప్పుడే నిజమైన ఆధ్యాత్మిక భావము మనలో ఆవిర్భవిస్తుంది. కేవలము లోక సంబంధమైన బాంధవ్యమును మాత్రమే మనము పెంచుకోరాదు. అంతర్ సంబంధమైన ఆత్మతత్వమే నిజమైన శాశ్వత సంబంధము. ఎక్కడికి వెళ్ళినా ఏది చూచినా భగవంతుని ఆనందమే నా ఆనందము. ఈ దేహము కేవలము పనిముట్టు. దీనిని నడిపించేది, అనుభవింపచేసేది అంతా తన యొక్క దివ్యత్వమే అని భావించాలి. ఓం శ్రీ సాయిరామ్.